కర్నూలు పాత ఈద్గా ఎదురుగా స్కంద వ్యాపార అపార్ట్మెంట్స్ థర్డ్ ఫ్లోర్ నందు ఎంఎం క్రెడిట్ పై లోన్ ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయాన్ని మంత్రి టీజీ భరత్, మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు కలిసి ప్రారంభించారు. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మహేష్ మాట్లాడుతూ విద్య, వై వ్యక్- వ్యక్తిగత, వ్యవసాయ, గృహ, షాపింగ్, వాహనాలకు అతి తక్కువ వడ్డీతో లోన్ అవకాశం కల్పిస్తామన్నారు. లక్ష నుండి రెండు కోట్ల వరకు ఇచ్చే రుణాలపై ఎనభై పైసల నుంచి నూట రూపాయి ఇరవై ఐదు పైసల వడ్డీతో రుణ సౌకర్యం ఉంటుందన్నారు. ఈ సదవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
అందరికీ నా ధన్యవాదాలు వచ్చినందుకు. Thanks for coming. So T G Bharat గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా సుమన్ టీవీ కర్నూలు అండ్ నంద్యాల ఇన్ఛార్జ్ అయినటువంటి రగన్న గారికి ధన్యవాదాలు. సో చెప్పండి, నా పేరు మహేష్ అండి. ఎంఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలులో స్టార్ట్ చేశాను. సో మన ముఖ్య ఆ, ఏంటంటే ఫైనాన్షియల్ సర్వీస్ ఏంటంటే మనం personal loans and business loans, home loans, schools, hospitals, colleges, so equipment loans, all type of loans అన్ని మనం ప్రొవైడ్ చేస్తాము. ఫిఫ్టీన్ నుంచి సెవెంటీ బ్యాంక్స్ మనం టైఅప్ అయింటామండి. సో ఏ కస్టమర్కి, ఎలాంటి కస్టమర్కి వచ్చినా కూడా మనం లోన్ ప్రొవైడ్ చేసేంత కంపెనీ మనది ఎంఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో ఎలాంటి కస్టమర్ వచ్చినా కూడా మనకు ఏ విధమైనటువంటి లోన్ కావాలన్నా కూడా కస్టమర్కు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి కస్టమర్స్ కూడా ఛార్జెస్ లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి టైప్ ఆఫ్ కంపెనీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది?
సార్, మనము స్టార్టింగ్ వచ్చేసి వన్ ల్యాక్ నుంచి టూ సిఆర్ వరకు, టెన్ సిఆర్ వరకు ప్రొవైడ్ చేస్తామండి. Case to case, file to file అండి. సో ఎలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి.
రేట్
మొత్తం ఏపీ, తెలంగాణ, పాన్ ఇండియా చేస్తున్నామండి సర్వీస్.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చెప్పండి.
ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి ఎనభై పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి personal loans. So housing loans కూడా డెబ్బై ఐదు పైసలు, ఎనభై పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎలాంటి కస్టమర్స్కైనా కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. So all type of banks అండి, ఎన్బిఎఫ్సి అండ్ నేషనలైజ్ బ్యాంక్స్ అండి.